Adarsh realtors Koramula ward member Lakshmimanyam ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం నూతన క్యాలెండర్ పంపిణీ చేసే సందర్భంగా ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ను కొరముల గ్రామ పంచాయతీలోని బస్టాప్ వద్ద గ్రామ పెద్దల సమక్షంలో నూతన క్యాలెండర్ ని ఆవిష్కరించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో వార్డ్ మెంబర్ జువ్వా స్వామి, పర్నాటి బాబు, దుర్గరాజ్ గౌడ్, కట్ట నగేష్ గౌడ్ మరియు గ్రామ పెద్దలు, బీఆర్ఎస్ నాయకులు, అదే విధంగా బద్రీ కాలనీ వాసులు, తిరుమల నగర్ కాలనీ వాసులు, బాలాజీ నగర్ కాలనీ వాసులు, ఏకశిలా నగర్ కాలనీ వాసులు, అన్ని కాలనీ వాసులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
మరి ఈ యొక్క కాలె క్యాలెండర్ ఆవిష్కరణ ప్రతి సంవత్సరం కూడా మేము క్యాలెండర్లను కంపెనీ ద్వారా ప్రచురించి ఈ యొక్క క్యాలెండర్లను గ్రామంలో కాలనీలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా ఇంచుమించు ఒక ఐదు వేల క్యాలెండర్లు మేము ఇవ్వటం జరుగుతుంది. సో ఈ యొక్క డే ఈ యొక్క క్యాలెండర్లు ఆవిష్కరించడంలో కార్యం ప్రోగ్రాం ఏమిటంటే గ్రామస్తులకు తెలుగు క్యాలెండరు ప్రతీది కూడా వాళ్ళకి తెలియాలి, తెలియజేయాలనే ఒక ఉద్దేశం మీద సొంత ఖర్చులతోని ఈ యొక్క క్యాలెండర్ను ప్రచురించడం జరిగింది. అందులో గ్రామ పెద్దల సమక్షంలో ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా మేము అందరు అందరి ఆధ్వర్యంలో ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ చేపట్టడం జరుగుతున్నది. అందులో సీనియరు నాయకులు వారు కూడా ఇంచుమించు ప్రతి కార్యక్రమంలో పాల్గొని ఇలాంటి ఆవిష్కరణలో పాల్గొని వారు కూడా అందరితో పాటు అందరితో పాటు నరసింహ గారు కానీ ఇంకా మిగతా వాళ్ళు కానీ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మన మన్నెమన్న ఎప్పుడైనా ప్రతి సంవత్సరము మా విలేజ్కి ప్రతి ఇంటింటికి క్యాలెండర్లు పంచుతాడు. ఆయన ఎల్లకాలము మన అందరూ ఊరంతా మంచిగా ఉండాలి అని ఎప్పుడు ఎల్లకాలము మన్నెమ్మ గారు మన్నెమన్న గారు వాళ్ళ ప్రతి ఒక్క ఇంటికి క్యాలెండర్ పంచుతాడు. ధన్యవాదాలు.
వార్డ్ నెంబరు ఇది స్వామి గారు కానీ, మరి మన్యం గారు కానీ, మరి దుర్గరాజు గారు కానీ, ఏదున్నా కానీ ఒకటి వినండి. ఈరోజు క్యాలెండర్లు.
నూతన కార్యక్రమం ఆవిష్కరణ ఏదైతే క్యాలెండర్ ఉందో చేసిన వారికి వారు కూడా శుభాభివందనములు. ప్రతి సంవత్సరం ఆయన ఆవిష్కరణ చేస్తుంది కాబట్టి చాలా సంతోషం. మా ఊర్లే నాలుగు వేల ఆరు వందల ఓట్లు ఉన్నాయి కాబట్టి ఐదు వేలు ఆవిష్కరణ చేస్తుంది కాబట్టి చాలా సంతోషంగా మేము ఫీల్ అవుతున్నాం. కాబట్టి ఈ సంవత్సరం పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం మంచిగా ఉండాలి. మా గ్రామ ప్రజలు, మా మండల ప్రజలు, మా జిల్లా ప్రజలు, మా మాజీ నాయకులు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న నాయకులు అందరూ సహకారంతో అందరూ మంచిగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
On behalf of colony members, Saptagiri Colony, we wish you all Happy New Year twenty twenty-four. We had a very good year twenty twenty-three as well, and I wish more success to our uh, ward member Manyam sir and all the ward members who have all supported our colony. Thank you so much.
తరపున అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి మన్యం గారు, వార్డు మెంబర్ గారు వచ్చి మాకు అందరికీ క్యాలెండర్ ఇచ్చారు. వారికి ప్రత్యేక శుభాభివందనాలు. అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు రెండు వేల ఇరవై నాలుగు. Thank you sir.
కి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆదర్శ రియల్టర్ మన్యం గారు మా వార్డు మెంబరు ఈరోజు నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరించారు. మా కాలనీ వాసులందరికీ కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. మరోసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
చెప్తా శుభాకాంక్షలు.
నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఈరోజు ఆదర్శ రియల్టర్ మన్యం గారు ఈ కాలనీకి విచ్చేసి నూతన క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది.
ఫ్రెండే వాళ్ళు ఏవైతున్నాయి మాకైతే బొమ్మేస్తారు టీంలు అనేది.
వారందరికీ మా కాలనీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆగమని సార్
ఈ సంవత్సరం అందరు కూడా అందరు కూడా అన్ని రంగాలలో అభివృద్ధి సాధించాలని కోరుతూ, ఈ సంవత్సరం అందరూ మంచి జరగాలని కోరుతూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎవరు?
క్యాలెండర్ ఆదర్శ రియల్ ఎస్టేట్ వారు ఆవిష్కరించేందున మా కాలనీకి వచ్చి మా అందరికీ వాళ్ళ క్యాలెండర్స్ ఇచ్చినందున కృతజ్ఞతలు.
శుభాకాంక్షలు అందరికీ. మా కాలనీ వాసులు, సప్తగిరి కాలనీ వాసులం మేము. ఈరోజు మా వార్డు మెంబర్ గారు మన్యం గారు వచ్చి క్యాలెండర్ ఆవిష్కరణ చేశారు. సో అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం మా కాలనీ తరపున, మా వార్డు మెంబర్ గారికి కూడా. Thank you.
ప్రజలకు నమస్కారం. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా మన్యం గారు తమ క్యాలెండరు తిరుమల నగర్లో ఆవిష్కరించి ప్రతి ఇంటికి ఇవ్వడం జరిగింది. నేను నా మనస్ఫూర్తిగా మన్యం గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాను తిరుమల నగర్ వాసుల తరపు నుంచి.
From Tirumala Nagar, wishing all happy new year and prosperous new year to all the colony members and all the Korramra members. From thank you Manyam garu.
Two thousand twenty four జనవరికి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క మన్యం గారు క్యాలెండరు డిస్ట్రిబ్యూషన్ చేసినందుకు వారికి మా యొక్క ధన్యవాదాలు కొర్రెముల గ్రామ పంచాయతీ తరఫున.
మీరే మాటలు వస్తాయి.
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నూతన సంవత్సరానికి మన్యం గారు క్యాలెండర్లో ఆవిష్కరణ జరిగింది. ఇంటింటికి పంచుతున్నారు కాబట్టి మన్యంకు కృతజ్ఞత.
సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ, కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ అన్ని కాలనీ వాసులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా మన్యమన్న క్యాలెండర్ ఆవిష్కరణ దినో ఆవిష్కరంగా అన్నగారికి కృతజ్ఞత.